హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఏంటంటే సింపుల్గా నాన్ వెజ్లో సింపుల్గా కర్రీ చూపిస్తాను మీకు, రండి అమ్మా. మెత్తళ్ళ వాక్కాయ మసాలా కర్రీ అమ్మా. మరి వాక్కాయల సీజన్ కదా, 2-3 రకాలు మీకు చూపిస్తే వండుకుంటారని ఒక ఆశ. ఇగో రెండో కాదు అమ్మా, ఇగో రండి. ఒక బౌల్ అంటే 50 గ్రాములు వాక్కాయలు, ఒక 100 గ్రాములు ఉన్న ఇంట్లో మెత్తళ్ళు ఉన్నాయిరా, ఎండు మెత్తళ్ళు. ఎండు మెత్తళ్ళు అన్నమాట. ఇదిగో పెద్ద ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, ఇదిగో 4 జీడిపప్పు బద్దలు నానబెట్టుకోండి అమ్మా. ఒక అరగంట ముందు 4 బద్దలు నానబెట్టుకోండి, బాగుంటుంది ఇందులోకి. ఇదిగో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పౌడరు, ఉప్పు, కారం, పసుపు, అంతే సింపుల్గా. తర్వాత వేసుకుందాం కొత్తిమీర. ఈవేళ మళ్ళీ తెప్పించాను, కొత్తిమీర అయిపోయిందని. ఆయిల్ పోసుకుందాం, చాలా బాగుంటుంది వండుకోండి. మెత్తళ్ళు ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు. వేసుకోరు కదా, కొంచెం ఆయిల్ పడుద్ది. ఇగో 50 గ్రాములు ఇంట్లో ఉన్నాయని చెప్పి మెత్తళ్ళు చక్కగా కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకుని కడుక్కోండి, దాని మీద ఉన్న పొలుసు. ఎందుకంటే మామూలుగా ఉసులు ఉన్నాయనుకో బయట రాయి మీద కడుక్కుంటాం, అదే అపార్ట్మెంట్లో వాళ్ళు అనుకో ఇబ్బంది. అందుకని కొద్దిగా హాట్ వాటర్లు వేసుకుంటే ఊడొచ్చేస్తుంది అంతా కూడా పొలుసు. అయ్యో ఎవరు తినరు ఇంట్లో, నేను ఒక్కదాన్నే, అందుకని మీకు చూపిస్తాకే బాగుంటుంది. ఇవి పాలమెత్తళ్ళు అంటారా, చిన్నవి అన్నమాట. బాలింతరాలు అవి తిని పాలమెత్తళ్ళు అంటారు వీటిని. ఎక్కువ అయ్యే ఇష్టం, ఎందుకంటే దీంట్లో ఇసుక ఉండదు. పాలమెత్తళ్ళు అన్నదానికి ఇసుక ఉండదు. మామూలుగా మెత్తళ్ళు అంటే దీని మీద పెద్దవి ఉంటాయి, కొద్దిగా ఇసుక ఇసుకగా ఉన్నట్టుగా ఉంటాయి. ఇవి చిన్న సైజు అన్నమాట. ఇందులోనే పచ్చిమెత్తళ్ళు కూడా ఉంటాయి. ఉన్నట్టున్నాను పచ్చిమెత్తళ్ళు కూడా వండే నా వీడియోలోకి వెళ్ళి చూడండి అమ్మా. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గట్టా ఉంటే పాత వీడియోలు అన్నీ ఒకసారి చూసుకుంటే అన్నీని 230 వంటలు వండానమ్మా, చూసుకోండి. బోల్డ్ మీకు నచ్చినవి అన్నీ ఉంటాయి చక్కగా.
ఓకేనమ్మా. ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువ వేసాను, గ్రేవీ కావాలని. అదిగో అయితే తీయక్కర్లేదు, ఇదిగో అంతే. మనం వండే విధానాన్ని బట్టి అదే దానికి అదే వెళ్ళిపోద్ది. సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే మగ్గుద్దని. పసుపు వేసుకున్నాం కదా, ఒక్కసారి సిమ్లో పెడతా. ఇంకమ్మా చూసారా, ఈ మళ్ళీ మెత్తలు లేపుకొని పక్కకి ఏమి తీయక్కల్లా. అది మనకు విధానంగా వండుకుంటే అంట్లు కూడా ఎక్కువ అవ్వవు అమ్మా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, చిన్న స్పూన్. ఓకేనమ్మా. ఇది అన్నమాట కొద్దిగా ఇలా పెట్టుకుందాం. అదిగో మనకి మటన్ కైమా ఉన్నట్టు ఉంటుంది ఇలా వండుకుంటే. వాక్కాయ ఆవకాయ వీడియో వచ్చింది చూడండి అమ్మా, చూసి చక్కగా కామెంట్లు పెట్టండి. నానపెట్టుకున్నాను కదా, జీడిపప్పు వేసుకుందాం, బాగుంటుంది ఇందులోకి. ఎన్నో కాదు 10 బద్దలు. ఇక వాక్కాయలు, ఇవి పింక్ కాయలు, ఇవి గ్రీన్ కాదు, పింక్ మాట. తక్కువ కూర ఉంది ఎలా సరిపోద్ది అనుకున్నప్పుడు మనం తక్కువ ఉన్నదని వండలే ఏం వండుతాంలే అంటారు, పచ్చడేసి తినేద్దాం అన్నది కాదు. చారు మంచిది, చారు డైలీ వేసుకున్నా పర్వాలేదు. ఇవాళ ఫ్రిడ్జ్లో కొత్త కారం తీసాను. ఎప్పుడు ఇలాగ ఉంటుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కారం. మీరు డబ్బాలు అవనివ్వండి, ప్యాకింగ్ అవనివ్వండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఆడించుకున్నట్టు ఉంటుంది. ఒక స్పూన్ వేసుకున్నానమ్మా, కొద్దిగా వేస్తున్నాను అంతే. ఓకే, బాగుంటుంది అలా కారం. ఇదిగో ధనియాల పౌడరు, గరం మసాలా, అంతే, ఏముండదు, సింపుల్.
వాటర్ పోసుకుందాం. మనం ఎంత నూనె పోసుకున్నా వాటర్ అనేది కంపల్సరీ. వాటర్ ఉన్నప్పుడే, ఆ వాటర్ అంత ఎగిరినప్పుడే దాని రుచి, అది పులుసైనా ఎగిరైనా. ఈ నీళ్ళన్నీ ఎగిరి మనకు ఆయిల్ పైకి వచ్చేటప్పటికి కూర రెడీ అయినట్టు. అలాగే ఉండండి, కొత్తిమీర కూడా తెచ్చేస్తా. కొత్తిమీర చాలా గిరాకీ అయినప్పటికీ వాడతా. ఇదిగో బంగారం చూపించు. ఇలా బాక్స్లో పెట్టుకోండి అమ్మ, బిర్యానీ బాక్సులు ఉంటాయి కదా, ఇలా పెట్టుకోండి. కొత్తిమీర అనేది తడవకూడదు, తడిసిందా మన మాట ఇంకా. కాళ్ళన్నీ తీసి చారులోకి, పప్పు చారులోకి విడిగా పెట్టుకుంటాను. ఇది ఇలా పెడతాను అనమాట. ఇదిగో తడిచిందా పనికిరాదు. ఒప్పుడుగా చక్కగా ఆరబెట్టుకుని కొత్తిమీర గిల్లమంటున్నారు కదా, గిల్లుతున్నాను అంతే. అలాగే బియ్యం కూడా కడుగు పెట్టుకుంటాం. ఉండమ్మ కలిపేసి ఇది మళ్ళీ చక్కగా రెడీ అయిపోయాకమ్మా. ఓకే బంగారం, చూడండి బంగారం, 2 రోజుల నుంచి వీడియో, నా భోజనం వండుకోవడం, వీడియో చేయడం చాలా ఆనందంగా ఉంది. రెండు కూడా ఏడు వేడియే. చూడండి బంగారం ఎలా ఉంది, వాక్యాలు చూసారు ఎలా తేలియో చక్కగా. అదిగో ఇప్పుడు మనం ఎంత వాటర్ పోసుకున్నామో అంత వాటర్ కూడా ఎగిరిపోవాలి. అప్పుడే మనం పోసిన నూనె మసాలాలో అదిగో చక్కగా. ఒక్కదానివే తింటావు కదా ఆంటీ అనుకుంటారు. నేనే వేసుకున్న తర్వాత మా అన్నయ్య వాళ్ళకి కానీ పంపిస్తాను. ఇక్కడే దగ్గరలోనే మా ఊళ్ళు పంపిస్తాను అనమాట. ఒక పూటే, రెండో పూట ఇడ్లీ కానీ అట్టు కానీ తింటాను నేను. నైట్ భోజనం చేయనమ్మా, అందుకని. ఓకేనా? ఇక వాక్కలు చూసారా ఎంత బాగా, అయ్యో ఇలాగ వండుకోండి అమ్మా, చాలా బాగుంటుంది. కట్టేస్తున్నాను కుక్కరు, కూర కూడా రెడీ అయిపోయింది. ఓకేనమ్మా, చక్కగా ఇలా వండుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది లుక్, అదిరిపోయింది అన్నమాట. మనకు మనసుకు నచ్చేది గోంగూర పచ్చడైనా సరే పర్లేదు, అంత అన్నం తింటాం. నచ్చందే మాంసం కూర అయినా తినం. మనకు నచ్చింది అనుకో అంత ముద్ద తింటాం. అది నచ్చిందే వండుకోవాలి, నచ్చిందే తినాలి. ఎందుకు నచ్చిందానికి వండుకుని ఇది నచ్చలేదు అంటాం. పిల్లలు కూడా, పిల్లలు ఏది తింటారు అదే వండండి అమ్మా.
ఎందుకంటే వేస్ట్ అయిపోవడం తప్పించి ఏముండదు, డిసప్పాయింట్ అయిపోతారు వాళ్ళు. అందుకని నేను ఏది తింటారో అదే వండుతాను. అది వారంలో 4 సార్లు వండుకున్నా పర్లేదు, మనకు నచ్చింది కాబట్టి. ఓకేనమ్మా? మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఓకేనమ్మా? మరి చక్కగా ఈ పనులు చేస్తాం మనం, కొంత నీరసంగా ఉందన్నమాట. ఓకేనా? మరి మంచిగా ఇలాగే మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుందిరా బంగారం. Bye bye.